హాయ్, హలో, నమస్తే. నేను కుమారి వసంతాడ. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం burnt ginger capsicum fried rice చేస్తున్నాం. మీకు తెలుసు, జింజర్లో చాలా హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. డైజెషన్కి అండ్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్కి చాలా మంచిది. సో మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిందండి, కొంచెం జింజర్ క్రష్ చేసుకుని దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జింజర్ బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయిన తర్వాత అప్పుడు వెజిటేబుల్స్, రైస్ వేసి మిక్స్ చేసుకుందాం. జింజర్ ఎర్రగా ఫ్రై అయిందండి. మనం క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకుందాం. మీ దగ్గర కలర్ క్యాప్సికమ్ లేకపోతే గ్రీన్ ఒకటైనా చాలు. క్యాప్సికంలో మంచి హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. పిల్లల నోస్ బ్లీడ్ అది స్టాప్ చేయడానికి క్యాప్సికమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ మిక్స్ చేసుకుందాం అండి. నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను బాస్మతి రైస్. ఇది యాడ్ చేద్దాం. ఇది ఫ్రై అయిపోయిందండి బాగా. రైస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం అంత పెప్పర్, సాల్ట్ బాగా మిక్స్ చేయాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం ఘీ కూడా యాడ్ చేయండి. మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది పిల్లలకి. మంచి వాసన వస్తుందండి. చూసారు కదండి, మంచి టేస్టీ ఫ్రైడ్ రైస్ మనం తయారు చేసుకున్నాం చాలా ఈజీగా. సో మనం టేస్ట్ చేద్దాం. చాలా టేస్టీగా ఉందండి. ఫ్లేవర్స్ కూడా చాలా బాగున్నాయి. మనం ఏమి మసాలాలు కూడా వాడలేదు దీంట్లో. కొంచెం అంత పెప్పర్ వాడితే చాలు. పెప్పర్ కూడా చాలా మంచిదండి. సో మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. మీ కుమారి వసంతాడ. Thank you.